Satya in one ఛానల్కి స్వాగతం. మేక బ్రెయిన్ ఫ్రై తయారు చేసే విధానం చూద్దాం. మనం మేక బ్రెయిన్ తీసుకుని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని మనం ఉడికించుకుంటున్నాం వాటర్లో. ఇట్లా ఉడికింది మేక బ్రెయిన్. మనం చిన్న చిన్న ముక్కల కింద స్పూన్తో కట్ చేసుకోవాలి. ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం, జీలకర్ర వేసుకున్నాం, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, మనం ఉడకబెట్టుకున్న మేక బ్రెయిన్ని వేసుకుంటున్నాం. అందులో చిన్న చిన్న ముక్కల కింద మనం చేసుకుంటే అదే ముక్కల కింద ఉడికింది కదా వాటర్లో. అల్లం వెల్లుల్లి, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. సరిపడా కారం కూడా వేసుకుంటున్నాం. సరిపడా ఉప్పు. బాగా కలుపుకోవాలి. వాటర్ అది వేయద్దు, ఫ్రై కదా. ఎగ్ ఫ్రై ఎలా ఉంటుందో అలా వస్తుంది. టేస్ట్ పిల్లలకి అది కూడా చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకుంటున్నాం. కొత్తిమీర వేసుకుంటున్నాం. మేక బ్రెయిన్ ఫ్రై రెడీ అయింది. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.